సాంప్రదాయని, సుప్పిని, సుద్దపూసని అనే ఓ జగన్, ఏం ముఖం పెట్టుకుని విశాఖపట్నం వచ్చావు చెప్పు నాకు. నీ హయాంలో, నీ ప్రభుత్వం పరిపాలనలో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ దుర్ఘటన రెండు వేల ఇరవైలో జరిగింది. అప్పుడు సుమారుగా పద్దెనిమిది మంది దాకా చనిపోయారు. వారికి నువ్వు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించావు. దాని గురించి పాపం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. గట్టిగా అడగలేక మౌనంగా ఉండిపోయారు పాపం వాళ్ళు, డబ్బులు అడగలేక నిన్ను. నువ్వు అటువంటి వాళ్ళకి డబ్బులు కోటి రూపాయలు ఇవ్వలేదు. తర్వాత ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై మూడులో ఇదే అచ్యుతాపురంలో ఒక ఫార్మా కంపెనీలో పేలుడు పేలి ముందు ఒకరు చనిపోయారు, తర్వాత ఒకరు ఇద్దరు చనిపోయినట్టున్నారు. ఆ సంఘటనకి కూడా మీరు ఏమాత్రం ప్రభుత్వం అధికారంలో ఉండి ఏమీ యాక్షన్ తీసుకోలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన జరిగిందో ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డిని, మిస్టర్ జగన్, సేఫ్టీ ఆడిట్ సరిగ్గా చేయించండి, అధికారులకి చెప్పండి, సేఫ్టీ ఆడిట్ జరగాలి ప్రతి కంపెనీకి, ఏదైనా కావచ్చు, ఏ కంపెనీ అయినా సేఫ్టీ ఆడిట్ ఉందో లేదో చూడండి, అధికారులు పురమాయించండి, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోండి అని చెప్పి ఆయన పదే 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 చెప్పాడు. కానీ తమరు పాలిమర్స్ కేసు జరిగిన తర్వాత నాలుగు సంవత్సరాలు మౌనంగా ఉన్నారు, ఏమి చేయలేదు, పరిపాలన చేయలేదు. ఎల్ తర్వాత అచ్యుతాపురం కేసు జరిగి కూడా సంవత్సరం అయింది, అప్పుడేం మాట్లాడలేదు. కానీ వింత ఏంటంటే నిన్న మీరు వచ్చి సర్క్యులర్ ఉంది, ఆ సర్క్యులర్ నడుచుకుని సరిపోద్ది, ఆ ప్రకారం చేయట్లేదు, అధికారులు చెప్పట్లేదు, ఏ వీళ్ళు అవినీతి చేస్తున్నారు. అసలు సంఘటనకి అవినీతికి ఏం సంబంధం అండి? జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడే దాని అర్థం ఉందా? మీరు సంవత్సరన్నర పాటు అధికారంలో ఉన్నారు. ఎప్పుడు? ఫిబ్రవరి అచ్యుతాపురం సంఘటన తర్వాత ఏమి తీసుకున్నారు ఆడిట్, సేఫ్టీ ఆడిట్ చెప్పండి నాకు, దాని గురించి సమాధానం చెప్పండి. ప్రజలు తెలివి తక్కువ కాదు. ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ జరిగి దుర్ఘటన జరిగి నాలుగు సంవత్సరాలు దాటింది. దాని గురించి మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు ముఖ్యమంత్రిగా, దానికి చెప్పండి. మీరు ముఖ్యమంత్రిగా పనిచేయరు, మిగతా అధికారులు పని చేయనివ్వలేదు. కేవలం ఎలా దోచుకోవాలి, ఎక్కడ ఆస్తులు ఉన్నాయి, దొంగ ఆస్తులు ఏంటి, ఏవి జప్తు చేసుకోవాలి, ఏవి దోచుకోవాలి, ఏ ఆస్తులు మన పేరు మీద రాసుకోవాలి, ఇది తప్పితే మీకు వేరే ధ్యాస లేదు. మీరు అవినీతి చేసి, మీరు దోచుకొని, మీరు దాచుకుని కూటమిని అనడానికి మీకు నోరు ఎట్లా వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు?
పవన్ కళ్యాణ్ ఎప్పుడో చెప్పారు సేఫ్టీ ఆడిట్ చేయాలి చేయాలని. ఎందుకు చెప్తున్నా అంటే నిన్న మీ ఆంబోతు కూడా ప్రెస్ మీట్ చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు సేఫ్టీ ఆడిట్ చేయించలేదు అని. ఏ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, మీరు అధికారంలో ఉండి ఏం పీకారు చెప్తే మంచిది. మీరు చేసి చేసిన తర్వాత కంటిన్యూ చేయకపోతే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా తప్పు చేసినట్టు అవుతుంది. కానీ మీరు ఏం పాటించకుండా అసలు కూటమి ప్రభుత్వానికి మీరు పెట్టిన లోటు బడ్జెట్ డబ్బులు ఎక్కడెక్కడగా కన్నాలు ఎత్తుకోవడం సరిపోతుంది వాళ్ళకి, ఇంకా పరిపాలన అదే సరిపోతుంది వాళ్ళకి. ఇంకా ఈ సేఫ్టీ ఆడిట్ దగ్గర రాలేదు పాపం వాళ్ళు. కానీ వాళ్ళకి ఇది ఒక నిజంగా ఒక మాయని మచ్చ లాంటిది. అందుకే ఆ మచ్చ చెరుపుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కుటుంబానికి కోటి రూపాయలు, మనిషికి కోటి రూపాయలు అన్నారు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ధర్నాలు చేయాల్సిన పనిలే, ఏం పని చేయాలా. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు తెలుగు ప్రజలందరికీ తెలుగు ప్రజలందరికీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకు విన్నవించేది ఏంటంటే, ఈ జగన్ ఎంత దుర్మార్గుడో మీకు తెలుసు. ఈరోజు పలకరింపు అనే నాటకంతో మీ ముందుకు వచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. మీరు ఒకటి అడగండి, అప్పుడు రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ దుర్ఘటనలో చనిపోయిన వారికి కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఇవ్వలేదు. ముందు వాటిని ఇమ్మనండి, ఇచ్చి అప్పుడు ఈ యొక్క అచ్యుతాపురం కేసులో చంద్రబాబు నాయుడు ఇవ్వకపోతే ధర్నా చేయమనండి, ఇచ్చి ఇమ్మనండి, సొంత డబ్బులు ఇమ్మనండి. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవ్వకుండా దాటివేశారు కదా, ఇప్పుడు ఇమ్మనండి. ఎందుకు ఇది అది కూడా లెక్క చెప్తాడేమో, నీకు అమ్మఒడి ఇచ్చా, అయ్యఒడి ఇచ్చా, అయితే కాలేజ్ ఫీజు రీయింబర్స్ ఇచ్చా, అన్నీ లెక్క చెప్పి చెప్తాడేమో ఇచ్చినట్టు. మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి ఏ లెక్కలు వేయగలడు? ప్రజలు పిచ్చే సామెత ఉంది కదా, ప్రజలు పిచ్చోళ్ళు అయితే ఏదైనా చేస్తారట. ఆ ప్రకారంగా ఇంకోటి కూడా ఉంది సామెత, పెళ్ళి గుడ్డిదైతే ఎలక పాలు తాగిందట, అట్లా సామెత. ఎందుకు చెప్తున్నంటే ఇటువంటి శుద్ధపోస సాంప్రదాయని సుప్పిని జగన్మోహన్ రెడ్డి, నువ్వు నిన్న మాట్లాడిన మాట నవ్వు వచ్చింది నాకు. అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేని చవట దద్దమ్మవి ఇప్పుడు ఓ నంగనాచి కబుర్లు ఎందుకు మాట్లాడుతున్నావు? అంత అవసరమా జగన్ రెడ్డి? ఒక్కసారి ప్రజలకు అన్నీ తెలుసు, నీ మాట్లాడడం వినేది లేదు, పెట్టేది లేదు. ఇది మాత్రం తెలుగు గమనించండి. ఇటువంటి ద్రోహిని ఇంకొకసారి పొరపాటును కూడా ఆంధ్రప్రదేశ్లో అసలు మీరు వైజాగ్ రానివ్వడే తప్పు వస్తున్నాయి. కాకపోతే చట్ట ప్రకారం న్యాయబద్ధంగా రావాలని వచ్చాడు, చూడదు, తప్పులేదు. కానీ ఇతను ద్రోహి అని చెప్తున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై.